Buttayagudem Tripura Sundari పరమేశ్వర శివాలయంలో చంద్రబాబుకి ఉన్న మునిశాపం నుంచి విముక్తి కలగాలని వైఎస్ఆర్సీపీ పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పూజలు నిర్వహించారు. బాలరాజు మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదంలో జంతు సంబంధిత కొవ్వు కల్తీ జరిగిందని కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆరోపించారని, దర్యాప్తు చేపట్టిన సిబిఐ ప్రసాదంలో జంతు కొవ్వులు కలవలేదని తేల్చడంతో కల్తీ రాజుకు యాలాకులు చేయడం బాబుకు వెన్నతో పెట్టిన విద్యేనని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఆరేటి సత్యనారాయణ, గుగులోతు మోహన్, వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కోట్లాది మంది భక్తులు కలిగి ఉన్న శ్రీ శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఆయన మరి రాజకీయాలకు వాడుకున్నాడు. ఈ రెండేళ్లు కూడా పవిత్రమైన తిరుమల తిరుపతి ప్రసాదంలో మరి జంతు కొవ్వు కల్తీ జరిగిందని మరి విషప్రసారం చేశారు. ఇప్పుడు వరకు గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, జంతు కొవ్వు కూడా కలిసిందని కోట్లాది భక్తుల మనోభావాల్ని chandrababu naidu దెబ్బతీశాడు. చంద్రబాబు నాయుడే కాకుండా ఆయన దత్తపుత్రుడు pwankalyan కూడా మరి ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ మరి జంతువులు కొవ్వు కలిసిందని చెప్పడం అయింది. దాని మీద పూర్తి దర్యాప్తు జరపాలని అప్పటి చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్రెడ్డి గారు కూడా మరి సుప్రీంకోర్టులో కేసు కూడా వేయడమైంది. దాని నిమిత్తం మరి సిబిఐ దర్యాప్తు చేసి క్షుణ్ణంగా పరీక్షలు చేసి ఈరోజు ఈ భారీ కుట్రని భగ్నం చేసింది. తిరుమల తిరుపతి ప్రసాదంలో కల్తీ జరగలేదు, జంతు కొవ్వు కల్తీ లేదు అని ఈరోజు స్పష్టంగా తెలియజేయడమైంది. ఇప్పుడైనా chandrababu naidu సిగ్గుపడాలి. రాజకీయాల కోసం మరి ఆయన ఎటువంటి ఆరోపణలు చేయడానికైనా వెనకాడని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామినే ఈరోజు వాడుకున్నాడంటే ఇంత దుర్మార్గుడు ఈ దేశంలో, ప్రపంచంలో ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలు మరి తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? ఈరోజు చంద్రబాబు నాయుడే బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన ఆరోపణలు నిజం కాదని ఈరోజు నిరూపణ అయింది. ఈరోజు నిజం గెలిచింది, అబద్ధం ఓడిపోయింది. ఈరోజు chandrababu naidu ఏ ముఖంతో ప్రజల ముందుకు వస్తాడో మరి ప్రజలకు సమాధానం చెప్పాలి. అందుకనే చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేసినందుకు మరి ఈరోజు పరమేశ్వర స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేసి వాళ్ళ బుద్ధి జ్ఞానం రావాలి, ఇలాంటి అబద్ధపు ప్రచారాలు మానుకోవాలి, ఇలాంటి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవుణ్ణి వాడుకోకూడదని ఈరోజు మేమందరం కూడా మరి పూజలు చేసాం. ఆ బుద్ధి కలిగి ఆ వక్ర బుద్ధి నుంచి ఒక మంచి బుద్ధితో ఆయన పరిపాలన చేయాలి. ఈ ఇప్పుడు ఆయన ఈ విధంగా చెప్పినందుకు ఈరోజు chandrababu naidu మరి ఆ సీఎం కుర్చీలో కూర్చుండే అర్హత కూడా కోల్పోయాడు. నిజంగా ఆయన ఆ భగవంతుడే ఈరోజు వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడిని, pwankalyan కఠినంగా శిక్షిస్తారు. ఎందుకంటే ఈ రోజు దేవుణ్ణి ఈ రోజు రాజకీయంగా వాడుకున్నాడు. ఆయన రాజకీయాలన్నీ కూడా కుట్రలు కుతంత్రంతోనే రాజకీయాలు. ఆయన ఆయన ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయలేదు. మోసం దగతోనే మరి ఆయన రాజకీయాలు చేశాడు. ఎందుకంటే మోసం చేయడంలో గాని అబద్ధాలు చెప్పడంలోనే వెనతో పెట్టిన విద్య చంద్రబాబు నాయుడికి. ఈ రోజు ఇదే విధంగా చేశాడు కాబట్టి మరి ఇప్పుడైనా గానీ మరి chandrababu naidu మరి అబద్ధాలు మానుకోవాలి, దుష్ప్రచారం మానుకోవాలి, మరి నీతిగా వ్యవహరించాలి. ఎందుకంటే chandrababu naidu గారికి మరి శాపం ఉంది, ముని శాపం. ఎప్పుడు కూడా ఆయన నిజాలు పలకకూడదు.